విజయనగరం జిల్లా రామతీర్థంలో శ్రీ వారి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి ఉత్సవాల్లో భాగంగా కళ్యాణ వసంతోత్సవాలు వేడుకగా జరుగుతున్నాయి స్వామివారికి ఆస్థాన మండపంలో విశ్వక్సేన ఆరాధన రుత్విక్ వరణం తదితర కార్యక్రమాలను శాస్త్రోక్తంగా జరిపించారు వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసిన సుమారు నలభై మంది ఋత్విక్కులతో ఆరవ తేదీ వరకు శ్రీమద్ రామాయణ సుందరాకాండ పారాయణం సహస్రనామ తులసీదలార్చన కుంకుమార్చనలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి శ్రీరామ నవమిని పురస్కరించుకుని సీతారాముల కళ్యాణాన్ని వేడుకగా నిర్వహించనున్నారు ంటూరితి కొలుయ రామా రీతి కొలువు ఈయ రామ బంటూ రీతి కొలువుయ వై